గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం జగన్ గారి ఆదేశాల మేరకు Parthasarathi గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో అనేక మంది ప్రజల వద్దకు గడప గడప కార్యక్రమం మీద వెళ్ళినప్పుడు వారు చెప్పినటువంటి విషయాలు, మరి వారికి పెన్షన్లు అందట్లేదని చెప్పేసి అని, ఈ ప్రభుత్వం ఈ టూ వీలర్స్ విషయం మీద కూడా ఇట్లాగే పెన్షన్లు కోత విధిస్తున్నారని చెప్పేసి అని, అలాగే ఆధార్ కార్డు ద్వారా సర్వే చేస్తూ మరి అర్హులైనటువంటి వాళ్ళకందరూ కూడా తీసేసి పూర్తిగా అర్హత లేకపోయినప్పుడు కూడా అర్హత లేకపోయినప్పుడు కూడా అది కేవలం తెలుగుదేశం వర్గానికి మాత్రమే ఇస్తున్నట్టుగా పలు ప్రజలు మాకు అనేక విషయాలు చెప్పడం జరిగింది.
వస్తున్నా ఉన్నానా ఏనానా?
ప్రభుత్వం అనేది ప్రజల సంక్షేమం కోసం పనిచేయాల్సినట్టు అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం కులాలు, తల మతాలు, తర్వాత పార్టీలు విధంగా విడదీసి ఈ యొక్క సంక్షేమ పథకాలు అందకుండా ప్రజల్ని నిలువున దోపిడీ చేస్తున్నటువంటి విషయం మరి అందరూ కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్యకాలంలో అనేక మంది రైతుల వద్దకు కానీ డ్వాక్రా మహిళల వద్దకు కానీ వెళ్ళినప్పుడు మా కన్నీళ్లు తోడటానికి మూడు వేల రూపాయలు మాత్రమే వేశారని చెప్పిన డ్వాక్రా మహిళలు చెప్పడం జరుగుతుంది.
మూడు వేలు
మరి అట్లాగే రైతులు కూడా తీవ్రమైనటువంటి ఈ కరువు పరిస్థితిలో, అంటే మన ఈ రాష్ట్రంలో నీరు ఇవన్నీ లేకపోయినప్పుడు కూడా ఈ రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పి పూర్తిగా అబద్ధపు ఇచ్చేసి రైతులు మోసగించిందని చెప్పేసి రైతులు వారి యొక్క ఆవేదన మాకు ఈ గడప గడప కార్యక్రమంలో వెలిబుచ్చడం జరుగుతుంది.
అది కూడా కొమ్ము డబ్బులే.